Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, Nagashwin గారు.
Nagashwin గారు.
ఇక్కడ సార్.
Hi.
Sir, మీ right side sir.
Hi.
Hello అండి, కంగ్రాట్స్ ఆన్ your success అండి.
Yeah, thanks.
Sir, I have two questions. ఒకటి, సెకండ్ పార్ట్లో ప్రభాస్ గారి క్యారెక్టర్ ఏదైతే ఉందో అది ఫుల్ లెంత్ ఉండే అవకాశం ఉందా? అండ్ ఒక సార్ట్ ఆఫ్ రికార్డ్ సృష్టించారు మల్టిపుల్ క్యామియోస్తో. సెకండ్ పార్ట్లో ఇన్నే క్యామియోస్ ఉండే అవకాశం ఏదైనా ఉందా?
ప్రభాస్ గారు ఫుల్ లెంత్ క్యారెక్టర్ అంటే like
Screen time.
Yeah, obviously ఇంకా
అంటే స్క్రీన్ టైం మీద కొంచెం తక్కువ ఉందన్న.
Obviously it is obviously full length అండి. అండ్ if anything ఇప్పుడు ఆ వరల్డ్ బిల్డింగ్ గోల్ అంతా అయిపోయింది, ఆ వరల్డ్ బిల్డింగ్ కాన్సెప్ట్ అయిపోయింది. We know where we're in. So if you open directly in one world now, I think the audience are ready to just accept and enter that world. So now it's fun because మా మెయిన్ క్యారెక్టర్స్ అందరూ are at their full power and they are at we know exactly what they want and where they come from. So I think now we'll have fun.
Okay, and cameos గురించి?
Cameos అంత ఆలోచించలేదండి, but <laughs> I don't think so.
Okay.
Nagashwin sir.
Sir.
Here.
Hi, hi, hi.
It sir, ఇక్కడ సార్.
హాయ్ హాయ్, ఇక్కడ.
నేను వెంకట్, 10 TV sir.
Sir.
అంటే ప్రభాస్ గారిని క్లైమాక్స్లో మీరు కర్ణుడిగా రివీల్ చేశారు కదా, కర్ణుడు అంటే నెగిటివ్గా చూపించబోతున్నారా లేకపోతే పార్ట్ 2లో ఏ విధంగా చూపించబోతున్నారు? అదొకటి. నెక్స్ట్ సోషల్ మీడియాలో బాగా వస్తుంది ఏంటంటే శ్రీకృష్ణుడి పాత్ర మహేష్ బాబు చేస్తే బాగుంటుంది అనేది వస్తుంది.
సార్, క్లైమాక్స్లో చాలా పాజిటివ్గానే ఉంటుంది కదా సార్. లైక్ ఏ యాంగిల్లో నెగిటివ్ ఉండదు. I feel the కర్ణుడు క్యారెక్టర్ is something ఇండియాలో ఎక్కడ, మన తెలుగులోనే కాదు, నార్త్ ఎక్కడ చూసినా there's always one love for that character. Like almost even సినిమాల్లో కూడా మన దళపతి చూసినా ఒక version of the కర్ణుడ్ story only. So there is one love for that character. So and ఆయన స్టోరీకి, ఆయన క్యారెక్టర్కి ఒక జస్టిస్ చేయాలనే ఉంటుంది. సో
శ్రీకృష్ణుడి పాత్ర మహేష్ బాబు చేస్తే బాగుంటుందని బాగా బయట సోషల్ మీడియాలో వస్తుంది కదా, ఒకవేళ తీసుకునే అవకాశం ఉందా ఒకవేళ అది ఉంటే?
అండ్ ఈ సినిమాలో కాదండి, డెఫినెట్లీ వేరే సినిమాలో ఏదైనా ఆయన చేస్తే బాగుంటుంది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.